కూర్చోరా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చేసేయండి. అసలు అనంతపూర్ ఎనర్జీ అంటే ఎలా ఉండాలి, మీరందరేమో డల్లు కూర్చున్నారు. అయ్యో, నా మీదే పెట్టేశారా? ఫ్రంట్ బెంచ్ రండి, లాస్ట్ బెంచ్ ఇక్కడ నేను టీచర్ని కాదు, మీరు స్నాక్స్ తెచ్చుకోలేదు కనిపించకుండా తినడానికి, ఇక్కడికి వచ్చేసేయండి. ఓకే, సారీ లేట్ అయినందుకు, కానీ హైదరాబాద్ ట్రాఫిక్ తెలుసు కదండి. ఆంధ్రాలో లేట్ అయితే గుంటల రోడ్ల వల్ల లేట్ అయింది, హైదరాబాద్లో లేట్ అయితే చంద్రబాబు నాయుడు గారు కట్టిన మహానగరంలో తెచ్చిన అభివృద్ధి వల్ల లేట్ అయింది. కాబట్టి దానివల్ల కొంత లేట్ అయి ఉండొచ్చు. కానీ గెలవబోయే గెలుపు మాత్రం లేట్ అవ్వదు, రాబోయే మెజారిటీ మాత్రం లేట్ అవ్వదు. అది మాత్రం పర్ఫెక్ట్గా జూలై జూన్ నాలుగున వస్తుంది, వచ్చి తీరుతుంది. గట్టిగా ఒక్కసారి అందరూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అది రాయలసీమ పవర్ అంటే. ఉన్న క్రౌడ్కి వచ్చిన సౌండ్ రీసౌండ్ లాగా వచ్చింది. మేబీ రాగి ముద్దలో ఉండే పవర్ అంటే అదేనా? రాగి ముద్ద, నాటుకోడి పులుసు. రాయలసీమ అంటే రాయలవారు ఏలిన సీమ, రాయలసీమ అంటే రతనాల సీమ. కడప గడపల్లో కనికరం ఉంటుంది, కర్నూలు మనుషుల్లో మమకారం ఉంటుంది, నంద్యాల నీళ్లల్లో నిజాయితీ ఉంటుంది, హిందూపూర్ నేలపైన హీరోయిజం ఉంటుంది. అనంతపూర్ మనుషుల్లో అనురాగం, ఆత్మీయత, ఆప్యాయం ఎంతో గట్టిగా బలంగా ఉంటుంది. మొత్తం మీద రాయలసీమ మొత్తం చూస్తే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసే సత్తా మీ అందరిలో ఉందనిపిస్తుంది. మరి చేయడానికి సిద్ధమేనా? అలాగే ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలు అంకయ్య గారికి, మన ప్రసాద్ అనంతయ్య గారికి అనంతయ్య గారికి అదేవిధంగా మన ప్రసాద్ అన్న గారి బ్రదర్ అయిన మన ప్రతాప్ గారికి, యష్ అన్నకి, అదేవిధంగా దగ్గుపాటి ఆశ్రిత గారికి. ఈ రోజుకి మనం ప్రసాద్ గారిని ఇక్కడే చూసుకోవాలి. ఆశ్రిత గారికి, అదేవిధంగా Telugu professionals wing general secretary Kondaiah గారికి, ఇంకొక జనరల్ సెక్రటరీ మా సురేంద్ర అన్నకి, తెలుగు ప్రొఫెషనల్ వింగ్ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా హైదరాబాద్లో నాటు బాంబుల్లా నివాసం ఉంటున్న సీమ బిడ్డలందరికీ పేరు పేరున నమస్కారం అండి. ఈరోజు ఎప్పుడు బయటికి రాని మనం అందరం బయటికి రావాల్సి వచ్చింది. ఎంతోమంది గొప్ప రాజకీయ నాయకుల్ని ఈ రాష్ట్రానికి అందించిన నేల రాయలసీమ. ఆ రోజు పివి నరసింహారావు గారిని నంద్యాల నుంచి ఎంపీ చేసిన, హిందూపూర్ నుంచి అన్న నందమూరి తారక రామారావు గారిని గెలిపించిన, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రానికి, దేశానికి ఒక సంపదగా ఇచ్చినా అది రాయలసీమ గడ్డ వల్లే అవుతుంది. ఒక ప్రథమ స్వతంత్ర యోధుడైన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు జన్మించిన నేల రాయలసీమ. అటువంటి నేల నుంచి వచ్చిన మీ అందరి ముందు మాట్లాడడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు మనం ఎప్పుడు బయటికి రాని వాళ్ళం, రాజకీయాలతో సంబంధం లేని మహిళలు కూడా ఈరోజు బయటికి రావడానికి ఒక కారణం ఉందండి. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రానికి, ఇక్కడ పర్టికులర్గా హైదరాబాద్లో ఉంటున్న మనందరికీ కూడా జీవితాలు ఇవ్వడానికి కానివ్వండి, మనందరం ఈరోజు ఇక్కడ ఉంటున్నామంటే ఒక కారణం కానివ్వండి చంద్రబాబు నాయుడు గారి విజన్. అలాంటి నాయకుడిని అన్యాయంగా, అక్రమంగా, ఒక్క సాక్ష్యం కూడా ఈ రోజుకి ప్రొడ్యూస్ చేయకుండా జైల్లో పెట్టారు. ఆ విషయం పైన బాధించి ఎప్పుడు రాజకీయాలతో సంబంధం లేని మనం అందరం ఒక అడుగు ముందుకేసి ఎలాగైనా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి అనుకోవడం ఒక కారణమైతే, ప్రపంచంలోనే టాప్గా ఉండాల్సిన తెలుగు జాతి ఈరోజు మాది ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేలాగా వచ్చిన పరిస్థితి దానికి కారణం. మనకి అనంతపూర్లో కియా లాంటి లార్జెస్ట్ ఎఫ్డిఐ తీసుకొచ్చింది మన నాయకుడు. అనంతపూర్లో రెండు వేల కోట్లు పెట్టి డ్రిప్ ఇరిగేషన్ పెట్టి కరువు రహిత ప్రాంతంగా అనంతపూర్ని మార్చి హార్టికల్చర్ హబ్గా మార్చింది మన నాయకుడు. అనంతపూర్లో ఎన్నో సమస్యలను తీసేసి ఇండస్ట్రీస్ని తీసుకొని వచ్చి నీళ్ళిచ్చి, ముఖ్యంగా కరువు ప్రాంతమైన మన అనంతపూర్కి ప పట్టిసీమ ద్వారా పులివెందులకి సైతం నీళ్ళిచ్చింది కూడా మన నాయకుడే. ఇలాగా ఎన్నో అభివృద్ధి పథకాల ద్వారా ఫ్యాక్షన్ నేపథ్యంగా ఉండాల్సిన రాయలసీమని రతనాల సీమగా మార్చింది చంద్రబాబు నాయుడు గారు. కానీ మన అనంతపూర్ కానివ్వండి, రాయలసీమ కానివ్వండి, గత ఐదేళ్లుగా మన పరిస్థితి ఏంటో చూద్దాం. ఎన్నో వాగ్దానాలు చేశారు. అసలు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడగడమే కాకుండా కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడం అన్నారు. ఓటేసినప్పుడు మనకు తెలీదు, ఓటేసిన తర్వాత మనం అభివృద్ధి చూడం, పరిశ్రమలు చూడం, ఉపాధి చూడం, జనాల్ని చూడం, రోడ్ల మీద, ఆఖరికి రాజధాని కూడా చూడం అని మనకు ఆ రోజు తెలియలేదు. వాళ్ళు ఎన్నో ప్రామిసెస్ చేశారు. ఈరోజు తొంభై తొమ్మిది శాతం పూర్తయినాయి అని అడుగుతున్నారు కదా. కేవలం అనంతపూరు, అనంతపూర్ చుట్టుపక్కల ఇచ్చిన ప్రామిసెస్ చెప్దాం. జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ తెస్తానన్నారు, మరి అనంతపూర్లో వచ్చిందా? కడపలో స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ కడతానన్నారు, కట్టారా? కర్నూలుని జ్యుడిషియల్ క్యాపిటల్ చేస్తానన్నారు, చేశారా? కనీసం కొట్టుకుపోయిన అన్నమయ్య గేట్ అయినా పెట్టారా? అవన్నీ పక్కన పెట్టండి. ప్రజలందరూ నమ్మి ఓట్లేసింది దేనికి? పోరాడి ప్రత్యేక హోదా తీసుకొని వస్తానన్నారు. ఆ స్పెషల్ స్టేటస్ అయినా మన రాష్ట్రానికి వచ్చిందా? ఎందుకు రాలేదండి? స్పెషల్ స్టేటస్ వచ్చింది, వాళ్ళ పరిపాలన చూసి ప్రెసిడెంట్ మెడల్ కూడా వచ్చింది మన రాష్ట్రానికి.
ఇవన్నీ మనం అనుకుంటున్నాం కానీ నవ్వుకోవడానికి బాగానే ఉంది, కానీ మన రాష్ట్రం చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉందండి. గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతులు, ఫీజు రియంబర్స్మెంట్ రాక చదువును మానేస్తున్న విద్యార్థులు, ఉపాధి లేక రోడ్డున పడి గంజాయి వ్యసనాలకి బానిసవుతున్న మనలాంటి యువత ఎంతమందో, రక్షణ లేని మహిళలు, పనులు లేని భవన నిర్మాణ కార్మికులు, ఇసుక ధర ఇసుక అందుబాటులో లేకపోవడం వల్ల జీతాలు రాని ఉద్యోగస్తులు, ఇలాగ ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక ఇబ్బందికి గురవుతున్నారు. మనమందరం ఇక్కడ ఉన్నామే కానీ మన అమ్మా నాన్నలు అక్కడ సేఫ్గా ఉన్నారా లేదా అని ప్రతిరోజు భయపడుతూ బ్రతకాల్సిన పరిస్థితి. ఎంతో ఇక్కడ కష్టపడి కొద్దో గొప్ప కూడగొట్టుకొని మనం ఒక నేలని భూమిని కొంటే అక్కడ ఈరోజు ఆ భూమి కూడా మన చేతుల్లో లేకుండా మీ బిడ్డని మీ బిడ్డని అని చెప్పి మన భూములు కూడా ఆయన పేరు మీద రాయి చేసుకునే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తీసుకుని వచ్చారు. ఎంతో భయానకమైన సిచ్యువేషన్. ఆంధ్రప్రదేశ్లో బ్రతికే వాళ్ళకి సెక్యూరిటీ లేదు, ఆంధ్రప్రదేశ్లో బై ఆంధ్రప్రదేశ్ నుంచి బయటికి వచ్చి బ్రతుకుతున్న వాళ్ళకి కూడా సెక్యూరిటీ లేదు. నాకు తెలిసి నార్త్ కొరియాలో కిమ్ కూడా ఇంతకంటే బెటర్గానే రూల్ చేస్తున్నాడేమో. ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఎంతో అభివృద్ధి చెందాల్సిన రాష్ట్రంగా టూ థౌజండ్ ఫోర్టీన్లో చంద్రబాబు నాయుడు గారు ఒక అనాథగా మిగిలిపోయిన మన రాష్ట్రాన్ని అద్భుతంగా ఎవ్వరు ఊహించని విధంగా ముప్పై నాలుగు వేల ఎకరాలు రైతుల నుంచి తీసుకొని అమరావతి అనే ఒక అద్భుతమైన రాజధాని కట్టడం ప్రారంభించారు. అసాధ్యం అనుకున్న పోలవరాన్ని డెబ్బై ఐదు శాతం పూర్తి చేశారు. ఇందాక చెప్పినట్టు పట్టిసీమ ద్వారా పులివెందులకు సైతం నీళ్లు ఇచ్చారు. Kia, Franklin Templeton, H S B C, H C L, Lulu ఇలాంటి ఎన్నో కంపెనీలు తీసుకొని వచ్చి కొన్ని లక్షల మందికి ఉపాధిని కల్పించారు. కానీ ఈరోజు మన రాష్ట్రంలో పరిస్థితి ఏంటి? ఇవన్నీ తలుచుకొని కూడా మనం ఎవ్వరం భయపడక్కర్లేదండి. ఎందుకంటే మనకి ఇంకా ఒక ఆయుధం ఉంది. మనం ఇప్పుడు ఒక అనుకు అడుగు వెనకబడ్డామే కానీ మనం కింద పడిపోలేదు. ఎందుకంటే మనల్ని కింద పడిపోకుండా పట్టుకోవడానికి నారా చంద్రబాబు నాయుడు అనే నాయకుడు ఉన్నారు. ఆ నాయకుడు మన రాష్ట్రానికి ఉన్నంత వరకు మనం ఎవ్వరం భయపడక్కర్లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి మించి సంక్షోభాన్ని అవకాశంగా మార్చే నాయకులు ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఎవ్వరూ లేరు. ఇది సంక్షోభమే, రాష్ట్రంలో అతిపెద్ద సంక్షోభమే. కానీ దీన్ని మళ్ళీ తిరిగి అభివృద్ధిగా మార్చగలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన అభివృద్ధి గురించి చూసుకుంటారు. మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. ఆయన్ని భారీ మెజారిటీతో అత్యధిక సీట్లతో వాళ్ళు వినాశనం చేసిన వాళ్లే why not one seventy five అంటున్నారు. మనం why not Pulivendula అన్నదే టార్గెట్గా పెట్టుకొని ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడు గారి గెలుపుని దేశం మొత్తం చూసే విధంగా చేయాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా అరెస్ట్ అయితే మనకి తోడుగా నుంచున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
ఆ రోజు మనకంటూ ఎవ్వరు రాష్ట్రంలో ఎంతో మంది చంద్రబాబు నాయుడు గారి వల్ల బెనిఫిట్ అయిన వాళ్ళు కూడా ముందుకు రాలేదండి. అలాంటిది మనకి పవన్ కళ్యాణ్ గారు తోడొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అగ్ని లాంటి వారు, పవన్ కళ్యాణ్ గారు వాయువు లాంటి వారు. ఈరోజు అగ్నికి వాయువు తోడైంది. మూడు జెండాలు జెండాలు వేరైనా కూడా ఎజెండా మాత్రం ఒక్కటే, ఆంధ్రప్రదేశ్ ప్రగతే వారి ఎజెండా. ఆ ప్రగతికి మనం ఓట్లేద్దాం, ఖచ్చితంగా గెలిపించుకుందాం. ఈరోజు మన అనంతపూర్ పరిస్థితే చూద్దాం. ఎంతో వెనకబడి ఉన్న ప్రాంతంగా ఉన్న మన ప్రాంతాన్ని ఈరోజు కియా గురించి దేశం మొత్తం చెప్పుకునేలా చేశారు. ఆయనకి మనం తిరిగి రుణం తీర్చుకోవాల్సిన సమయం వచ్చింది. మీ అందరికీ నేను కియా గురించి కొత్తగా చెప్పేదేం లేదు. ఒకప్పుడు ఎకరా ఎంత ఉండేది, ఇప్పుడు ఆఖరికి సచిన్ టెండూల్కర్ గారు కూడా అనంతపూర్లో వచ్చి ఇన్వెస్ట్మెంట్ పెట్టే రేంజ్కి వచ్చింది అంటే కేవలం అది చంద్రబాబు నాయుడు గారి వల్లే. ఇలాంటి కియాలు రాష్ట్రంలో ప్రతి జిల్లాకి ఒకటి తీసుకొని వచ్చే సామర్థ్యం ఉన్న నాయకుడు చంద్రబాబు గారు. గత ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు గారు వచ్చుంటే కియా లాంటి కంపెనీలు ఇండియాస్ లార్జెస్ట్ ఎఫ్డిఏలు ప్రతి జిల్లాలో ఒకటి వచ్చేవి. జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అంటే ఆ రోజు కొంతమంది మీమ్స్ వేసి నవ్వారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించగలరు. ఆయన మీద మనందరికీ ఉన్న భరోసా అలాంటిది. అనంతపూర్ ప్రజలందరూ ఈరోజు ఆయన రుణం తీర్చుకోవాల్సిన అవసరం వచ్చింది. ఆయన రుణం తీర్చుకునే అవకాశం మనకి Daggupati Prasad గారి ద్వారా దొరికింది. Daggupati Prasad గారు మన కుటుంబ సభ్యుడిలాగా అనుకొని నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే, మీ మన పరిస్థితులన్నీ మనకు అందరికీ తెలుసు. చాలా తక్కువ టైంలో రీసెంట్గానే మనకి ప్రసాద్ గారిని అనౌన్స్ చేయడం జరిగింది. అయినా కూడా ఇది మనం ఒక ఆపర్చునిటీగా తీసుకొని ప్రతి ఇంటికి మీరందరూ సైనికుల్లాగా వెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రసాద్ గారి వెనక మనమందరం ఒక సైన్యంలాగా నిలబడాలి. ప్రతి ఓటు కీలకమే. మనమందరం ఏసీ రూముల్లో కూర్చుంటాము, ఏం చేస్తామని చాలా మంది అనుకుంటున్నారు. ఏసీ రూముల్లో కూర్చునే ప్రొఫెషనల్స్ బయటకు వచ్చి ఏం చేస్తారని. ఏసీ రూముల్లో ఉండే ప్రొఫెషనల్స్ అనంతపూర్ ఎండల్లోకి దిగితే ఎదుటి వాళ్ళ కడుపు మండేలాగా చేయగలిగిన సత్తా కూడా ఉంది అని నిరూపించాల్సిన బాధ్యత మీ అందరి మీదకి ఉంది. చంద్రబాబు నాయుడు గారు మనకెంతో చేశారు. ఈరోజు మనం అందరం కూడా ప్రతి ఒక్కళ్ళం ఊర్లకి బయలుదేరదాం, వర్క్ ఫ్రమ్ హోములు తీసుకుందాం, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వకపోతే సెలవులు పెట్టేసుకుందాం. మనం మళ్ళీ అనంతపూర్కి తిరిగి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళం కూడా పది ఓట్లని మార్చే మార్చే ఒక సంకల్పాన్ని తీసుకోండి. ఊర్లకి వెళ్ళిపోదాం, ప్రతి వార్డుకి వెళ్ళి ఇంటింటికి తిరిగి చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన అవసరాన్ని, అభివృద్ధిని గెలిపించాల్సిన అవసరాన్ని, మన రాష్ట్ర భవిష్యత్తుని ప్రతి ఒక్కళ్ళకి తెలియజేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు వైసీపీ చేస్తున్న దుష్ప్రచారం ఏంటంటే సంక్షేమ పథకాలు రావు చంద్రబాబు నాయుడు గారు వస్తే అని. ప్రతి ఇంటికి తిరిగి చెప్పండి, సంక్షేమం మొదలైందే అన్న నందమూరి తారక రామారావు గారి నుండి.
సంక్షేమం మొదలైందే తెలుగుదేశం పార్టీ నుంచి. రెండు రూపాయల కిలో బియ్యం కానివ్వండి, ఆ రోజు కూడు గుడ్డ అనే నిద నినాదంతో ఆ రోజు ప్రారంభించిన సంక్షేమం కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయండి. రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే సంపద సృష్టించి సంక్షేమం ఇస్తారు అన్న నిజాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి గ్రామంలో కూడా అబద్ధపు ప్రచారాలు జరుగుతున్నాయి. దాన్ని తిరిగి కొట్టే బాధ్యత, తిరిగి చెప్పే బాధ్యత మనందరం తీసుకుందాం. సంక్షేమం అయినా అభివృద్ధి అయినా చంద్రబాబు నాయుడు గారి వల్లే వస్తుందన్నది చెప్దాం. ఈరోజు ఆరు గ్యారంటీలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళం ఒక ప్రాజెక్ట్ వస్తే దాని గురించి ఎలా క్షుణ్ణంగా తెలుసుకొని ఆ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తామో, ఇప్పుడు మనం తీసుకునే project triple P, P four అన్నది సార్ ఇంట్రడ్యూస్ చేస్తే పి త్రీ అన్నది మనం తీసుకుందాం. Professionals for party, professionals party partnership. ఈ విధానంలో మనం నెక్స్ట్ టెన్ డేస్ కనుక ప్రతి ఒక్కళ్ళం పది ఓట్లు మార్చే ఒక సంకల్పం తీసుకొని ప్రతి ఇంటికి తిరిగి ఆ సందేశాన్ని అందిస్తే గెలుపు గురించి మనం భయపడక్కర్లా, కేవలం మెజారిటీ గురించి ఆలోచించే పరిస్థితికి మనం వస్తాం. Daggupati Prasad గారు ఉత్తమ ఎంపీపీగా ప్రధానమంత్రి దగ్గర అవార్డు తీసుకున్న ఒక నాయకుడు. ఈరోజు ఇక్కడికి రాగానే మీ మీరందరు ఇది చూడొచ్చు, మీ ఫోన్లలోకి ఇది వచ్చేసి ఉండిద్ది. నాకు తెలిసి రాష్ట్రంలో ఏ నాయకుడు రాష్ట్రంలో ఏ నాయకుడు ఇంత క్లియర్గా మీకు ఏం చెయ్యబోతున్నాను అన్నది ఇంత క్లియర్గా చెప్పిన నాయకుడు ఈ రాష్ట్రంలోనే లేరు. అవునా కాదా? అలాంటిది మీకు రేపు అనంతపూర్లో చెయ్యబోయే పనులు, అనంతపూర్ కష్టాలు, అనంతపూర్లో ఉన్న ఇబ్బందులు క్షుణ్ణంగా పరిశీలించి మీ అందరి కోసం ప్రతి వాగ్దానాన్ని, రేపు అనంతపూర్లో చేయాల్సిన ప్రతి డెవలప్మెంట్ని ముందే మనకి పేపర్ మీద పెట్టారు. ఇంత క్లియర్గా క్షుణ్ణంగా అనంతపూర్లో ఉన్న ఇబ్బందులన్నీ తెలుసుకున్న నాయకుడు అంతకంటే బెటర్ క్లారిటీతో రేపు డెవలప్మెంట్ చేస్తారు అన్న నమ్మకం నాకైతే ఉంది. గెలిపించాల్సిన బాధ్యత, రేపు మెజారిటీ తీసుకురావాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఈరోజు Daggupati Prasad గారి నేపథ్యం చూస్తే మనందరిలాగానే ఒక చిన్న ఇంట్లో, ఒక చిన్న కుటుంబంలో పుట్టి మనందరికీ ఒక ఆదర్శం లాగా ఈరోజు నిలబడ్డారు. ఆయన్ని గెలిపిస్తే మనల్ని మనం గెలిపించుకున్నట్టే అన్నది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళకి తెలుసు కష్టంతో ఎదగడం, ఎంత ఎంత శ్రమ పెడితే కష్టంతో ఈరోజు ఈ స్థాయికి ఎదిగారు. అటువంటి వ్యక్తిని, కష్టాలు తెలిసిన వ్యక్తిని, ఈ ప్రాంతం కోసం ప్రేమతోటి ఎంతో అహర్నిశలు అభివృద్ధి చేయాలనుకున్న వ్యక్తిని మనం గెలిపిద్దాం. ఒక్కసారి ఆలోచించండి, ఈరోజు వైఎస్ఆర్సీపీలో నా ప్రాంతానికి అభివృద్ధి చేద్దాం, నా మనుషులకి మంచి చేద్దాం అనుకున్న నాయకులు ఒక్కళ్ళైనా ఉన్నారా? చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ప్రతి అభ్యర్థి వాళ్ళ ప్రాంతం పైన ప్రేమతో వాళ్ళ మనుషులకి ఏదో ఒకటి చేద్దాం అన్న నినాదంతోనే వచ్చిన వాళ్ళు. అందులో ఒకరు Daggupati Prasad గారు.
అనంతపూర్లో ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపించి ఈరోజు రాయలసీమ అంతా మాది అనుకుంటున్న వైఎస్ఆర్సీపీకి రాయలసీమ గడ్డ తెలుగుదేశం అడ్డ అనిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఖచ్చితంగా మీరందరూ మేం ప్రొఫెషనల్స్ వింగ్ ద్వారా మేము సైతం మన రాష్ట్రం కోసం అనే ఒక నినాదంతో ఒక ప్రోగ్రామ్ని తీసుకున్నామండి. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ప్రొఫెషనల్స్ అందరం ఊరు ఊరికి తిరిగి ఇంటింటికి తిరిగి చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన అవసరాన్ని మేము తెలియజేస్తున్నాం. ఒక గ్రూప్ ఆఫ్ టెన్ మెంబర్స్గా కానివ్వండి, ట్వంటీ మెంబర్స్గా కానివ్వండి, ఐదుగురు అయినా కానివ్వండి, ముందు బయలుదేరదాం. ఇక్కడ కూర్చుంటే ఉపయోగం లేదు. మనం అనుకుంటాం గెలిచేస్తాంలే, వేవ్ ఉంది, వేవ్ ఉండదండి. కుందేలు తాబేలు కథ నేను మీ అందరికి కొత్తగా చెప్పక్కర్లేదు. కుందేలు నాలుగు అడుగులేస్తే వెళ్ళిపోతుంది, కానీ విశ్రాంతి తీసుకోవడం వల్ల ఏమైంది? తాబేలు గెలిచింది. ఈ కథని మనం మర్చిపోకూడదు. కాబట్టి మనం మహా అయితే కష్టపడితే ఏమైందండి? అందరం ఒక పది రోజులు సెలవులు పెట్టి ఊర్లకెళ్ళి తిరిగితే ఏమవుతుంది? మహా అయితే మెజారిటీ ఎక్కువ వస్తుంది, అంతే కదా. మెజారిటీ ఎక్కువ వస్తే నష్టమేం లేదు. కాబట్టి గెలుస్తుంది అన్న నమ్మకం ఉన్నా కూడా మనం ఇక్కడ ఉండొద్దు. ఈసారి గనక మనం రాష్ట్రంలో ఓడిపోతే అసలు ఆ పరిస్థితిని ఊహించుకోవడానికి కూడా లేదు. ఒక్కసారి ఊహించండి, మళ్ళీ గనక వైఎస్ఆర్సీపీ వస్తే మనం ఇక్కడ కూర్చున్నా కూడా ప్రశాంతంగా ఉండలేం. అక్కడ ఇళ్ళన్నీ ఖాళీ చేసి వచ్చేయాల్సిన పరిస్థితి. ఒకప్పుడు బీహార్ని మనం చూసి జాలిపడే వాళ్ళం, ఈరోజు బీహార్ మనల్ని చూసి జాలిపడే పరిస్థితికి వచ్చాం. కానీ మళ్ళీ అది రిపీట్ అవ్వనియద్దు. మనకందరికీ ఉన్న ఒక బంగారు గని నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆయనకు ఒక నమ్మకం ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఆయన కష్టం అంతా కూడా న్యూస్ పేపర్ల మీదో, పవర్ ప్లాంట్ల మీదో, లేకపోతే ప్యాలెస్లు కట్టుకోవడం మీదో పెట్టలేదు. ఆయన రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడింది మనందరి కోసం. IT ప్రొఫెషనల్స్ని క్రియేట్ చేయాలి, మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్న యువతకి లక్షల ఉద్యోగం తీసుకురావాలి అన్న బాధ్యతని తీసుకున్నారు. రేపు ఖచ్చితంగా మీరు ఆయన కోసం అండగా నిలబడి ఆయన రుణం తీర్చుకునే అవసరం ఉంది అన్న నమ్మకంతో మళ్ళీ తిరిగి ఊర్లకు బయలుదేరాలి. మేము సైతం మన రాష్ట్రం కోసం అంటూ ప్రతి ఒక్కళ్ళు కదలాలి అని కోరుకుంటూ రెండే రెండు నెలల్లో Daggupati Prasad గారిని అసెంబ్లీకి పంపిస్తారు అని నమ్ముతూ చంద్రబాబు నాయుడు గారి నోటి నుండి నారా చంద్రబాబు నాయుడు అనే నేను అన్న మాటని మీరందరూ తెప్పించే సంకల్పం తీసుకుంటారని నమ్ముతూ ఇక్కడి నుంచి వెళ్తున్నా. మళ్ళీ గెలిచాక రాగి రాగి ముద్ద నాటుకోడి పులుసుతో సంబరాలు ఇక్కడే జరుపుకుందాం. ఇది సరిపోదు, ఈ హాల్ సరిపోదు కదా, పెద్ద హాల్ తీసుకొని సంబరాలు జరుపుకునేందుకు దగ్గరలోనే ఉంది రోజు అని తెలియజేస్తూ గట్టిగా ఒక్కసారి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. Thank you అండి.